హలో అందరికీ నమస్కారం. నేను బాగున్నాను, మీరు బాగుండాలని ఆ దేవుణ్ణి కోరుకుంటున్నాను. మీరు చూస్తున్నది బనానా కూర అరటి కాయలు ఉంటాయి కదా, ఆ బనానా పచ్చి అరటికాయల్ని ఇలా చిన్న చిన్న ముక్కలుగా, ఒక బనానాని 2-3 ముక్కలుగా కట్ చేసి కుక్కర్లో వేసేసి, పప్పు కుక్కర్లో వేసేసి కొంచెం వాటికి సరిపడా వాటర్ పోసి అందులో ఆయిల్ వేసి అవి 3-4 విజిల్స్ వచ్చే వరకు ఉడికించి వాటిని బయటికి తీసి చల్లారిన తర్వాత పొట్టు తీసేసి స్మాష్ చేసేసి అందులో కొంచెం బియ్యం పిండి వేసి కొంచెం కారం మనం పచ్చికారం వేసుకోవచ్చు, పచ్చిమిరపకాయలు, కరివేపాకు, అల్లం ఇలా మిక్సీ పట్టేసి, లేదా మిర్చి కోసుకొని వేసుకోవచ్చు, లేదా కారం పొడి కూడా వేసుకోవచ్చు. గొడ్డు కారం అంటారు కదా, ఆ కారం, మిరపకాయలు పట్టించిన కారం, ఆ కారం వేసుకోవచ్చు. అలా కారం వేసుకొని కొంచెం ఉప్పు వేసుకొని కొంచెం కరివేపాకు ముక్కలు, జీలకర్ర, వాము, అవసరమైతే ఆనియను, కొత్తిమీర, పుదీనా ఏవైతే అవి వేసుకోవచ్చు. నూగులు కూడా వేసుకోవచ్చు, కానీ నేనైతే ఏం వేసుకోలే. ఓన్లీ అల్లం వేసుకొని కారం పొడి వేసుకొని కరివేపాకు కట్ చేసి అయితే వేసుకున్నాను. తర్వాత ఆయిల్ స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టేసుకున్నాను, కళాయి. ఆ కళాయిలో ఆయిల్ వేసేసుకొని ఆయిల్ వేడైన తర్వాత ఈ పిండిని చిన్న చిన్నగా చేసుకొని అందులో మధ్యలో హోల్ పెట్టేసుకున్నాను. మధ్యలో హోల్ పెట్టడం వల్ల బాగా కాలుతాయి మధ్యలో, లేకపోతే అటు సైడ్లు ఎమ్మట అంచులు ఎమ్మట కాలుతుంది కానీ మధ్యలో పచ్చిగా ఉండిపోతుంది. అట్లా మధ్యలో హోల్ పెట్టడం వల్ల ఆయిల్ అనేది అటు ఇటుగా బయటికి వెళ్ళేసి మంచిగా ఉడుకుతాయి. ఇవి చాలా బాగున్నాయి ఫ్రెండ్స్. ఈ అరటికాయతో చేసిన ఈ అరటికాయ వడలు మనకి ఎలాంటి పప్పులు నానబెట్టకుండానే ఇన్స్టెంట్గా చేసుకోవచ్చు. మనకు దగ్గర అరటికాయలు ఉంటే చాలు, 2 అరటికాయలు ఉంటే చాలు. ఈ అరటికాయల చిప్స్ బాగున్నాయి, వడలు బాగున్నాయి, బజ్జీలు బాగున్నాయి, అన్నీ చాలా టేస్టీగా అయితే ఉన్నాయి. దేనికి అదే వేరు వేరు టేస్టీగా అయితే చెప్పుకోవాలి. ఈ వడలలోకి మనకి ఎలాంటి చట్నీ అవసరం లేకుండానే డైరెక్ట్గా మనం తినేయొచ్చు. తినే కొద్దీ తినాలనిపిస్తుంది, కొంచెం తీయ తీయగా అనిపిస్తూ ఉన్నాయి. పిల్లలైతే చాలా బాగా ఇష్టంగా తిన్నారు ఫ్రెండ్స్. మీరు కూడా చేసుకోండి.